జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా భీమవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో మూడో అంతస్తులో నూతన డయాలసిస్ సెంటర్ను ప్రారంభిస్తున్నామని, నెల రోజుల్లోనే పూర్తి వైద్య సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు అంజిబాబు అన్నారు. ఈ డయాలసిస్ సెంటర్ కు పవన్ కళ్యాణ్ పేరును నామకరణం చేస్తున్నామని, ఉచితంగా వైద్య సేవలను అందిస్తామని అన్నారు. ఈ ఐదేళ్ల భీమవరం నియోజకవర్గంలోని ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు వాళ్ళ ఫీజులకు దాతల సహకారంతో ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తామని, ఇటీవలే పది మంది విద్యార్థులకు యాభై వేల రూపాయల చొప్పున దాతల సహకారంతో అందించామని, విద్యకు నోచుకోలేని విద్యార్థులకు పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. భీమవరం ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ అయిందని, గతంలోని జిల్లా కలెక్టరేట్ మార్కెట్ యార్డులో ఏర్పాట్లు చేస్తున్నామని, జీవోను రద్దు చేసి అరవై ఎకరాలను సేకరించి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేలా ఏర్పాట్లు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో చర్చించనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు కోటికలపూడి గోవిందరావు, పట్టణ అధ్యక్షులు చెన్నమల్ల చంద్రశేఖర్, టీడీపీ రాష్ట్ర నాయకులు కోల నాగేశ్వరరావు, బండి రమేష్ కుమార్, వబిలిశెట్టి రామకృష్ణ, సుంకర రవి, వానపల్లి సూరిబాబు, కారుమూరి సత్యనారాయణ మూర్తి, భీమాల శ్రీరామ్మూర్తి, కూటమి నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పుత్తూరు అనే ఆటో డ్రైవరు హార్ట్ అటాక్తో మరణించారు. ఆయనకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, వెనకాల ఎవరు ఆసరా లేదు. వాళ్ళకి జనసేన తరపున ముప్పై వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. పుత్తూరి బాపిరాజు గారు, చిన్నిమిల్లి చంద్రశేఖర్ గారు, బండి రమేష్ గారు, హరివర్ధన్ గారు, ధర్మతేజ గారు, సురేష్ గారు వీళ్ళందరూ కలిసి ముప్పై వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో నిత్యం జరుగుతాయి. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వారికి శుభాభినందనలు తెలియజేయటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా భీమవరం వాసులకు ఒక శుభవార్త. భీమవరం ప్రభుత్వ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో పవన్ కళ్యాణ్ గారి డయాలసిస్ సెంటర్ అని పేరు పెట్టి డయాలసిస్ సెంటర్ని ఒక నెల లోపల ఓపెన్ చేయటం జరుగుతుంది.
ఈ ప్రాంతంలో వందలాది మంది డయాలసిస్ పేషెంట్లు ఇక్కడ డయాలసిస్ సెంటర్లు ఖాళీ లేక ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకుంటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వందలాది మంది వెయిట్ చేస్తున్నారు డయాలసిస్ కోసం. వాళ్ళందరికీ మేలు జరగాలని ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ డయాలసిస్ సెంటర్ ప్రభుత్వ హాస్పిటల్లో స్థలం సరిగ్గా లేనందువలన మూడవ అంతస్తులో డయాలసిస్ సెంటర్కి బిల్డింగ్ కట్టి షెడ్ మంచి రూమ్ తయారు చేసి సెంట్రల్ ఏసీ చేసి కింద నుంచి లిఫ్ట్ పెట్టి అన్ని సౌకర్యాలతోటి అతి సామాన్యుడు కూడా డయాలసిస్ సెంటర్కి వచ్చి ఉచితంగా వైద్యం చేయించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఐదు సంవత్సరాలు కూడా పేద విద్యార్థులకు, బాగా చదువుకునే విద్యార్థులకు వారు ఫీజులు కట్టలేకపోతే వాళ్ళకి ఫీజులు కట్టి సహకరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దాతల సహకారంతో జరుగుతాయి. ఉదాహరణకి మొన్ననే ఒక పది మంది విద్యార్థులు బివి రాజు కాలేజీ నుంచి, ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీ నుంచి మా దగ్గరకు వచ్చారు. వారు రెండో సంవత్సరం, మూడో సంవత్సరం చదువుతున్నారు ఇంజనీరింగు. మాకు ఫీజు రీఎంబర్స్మెంట్ రావట్లేదు, మా తల్లిదండ్రులు కట్టే పరిస్థితి లేదు, మేము చదువు మానేయవలసి వస్తుందని చెప్పి వారు తెలియజేసినప్పుడు ఆ పది మందికి కూడా మేమే డెబ్బై ఐదు వేల రూపాయలు ఫీజులు కట్టి వాళ్ళని మళ్ళీ చదివించడం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన భీమవరం హెడ్ క్వార్టర్స్ అయింది, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. కలెక్టర్ భవనం అద్దె భవనంలో ఉంటుంది. దాన్ని గత ప్రభుత్వం మార్కెటింగ్ యార్డ్లో పెట్టాలని చెప్పి ఒక జీవో తీసుకువచ్చింది. ఆ జీవోను రద్దు చేసి యాభై అరవై ఎకరాలు ఒకే చోట సేకరించి కలెక్టర్ గారి ఆఫీసే కాకుండా అన్ని ప్రభుత్వ ఆఫీసులు కూడా ఒకే చోట పెట్టాలని చెప్పి ఆలోచనతోటి ఒక యాభై అరవై ఎకరాలు ఎక్వైర్ చేయడానికి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకువచ్చి ఒక యాభై అరవై ఎకరాలు ఒకే చోట ఎక్వైర్ చేసి మొత్తం అన్ని ఆఫీసులు ఒకే కాంపౌండ్లో వచ్చే ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.